ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఒకటి వచనము నుండి ముప్పై ఐదో వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభు యూద ప్రజలను విమర్శించడం గురించి చదువుకుంటున్నాం. ఈ తరము వారిని నేను ఎవరితో పోల్తును? వారెవరిని పోలియుందురు? వారు అంగడి వీధులలో కూర్చుండి ఉన్న పిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాద్యములను మ్రోగించితిమి, కాని మీరు నాట్యమాడరైతిరి. మేము విలపించితిమి, కాని మీరు ఏడ్వరైతిరి అని అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొనకపోవుటచే అతనికి దయ్యం పట్టినదని మీరు చెప్పుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములను పుచ్చుకొనచో ఆయన భోజన ప్రియుడు, మద్యపానరతుడు, సుంకరులకు పాపాత్ములకు మిత్రుడు అని చెప్పుచున్నారు. జ్ఞానము దానిని స్వీకరించు వారి వలన నిరూపింపబడుచున్నది అని యేసు పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు బాప్తిస్మ యోహాను గారిని వ్యతిరేకించారు. యేసు ప్రభువును కూడా వ్యతిరేకించారు. వారు ఆధ్యాత్మికంగా చెవిటివారయ్యారు. వారు ఆధ్యాత్మికంగా గ్రుడ్డివారయ్యారు. అందుకనే బాప్తిస్మ యోహాను గారి యొక్క బోధలు ఆలకించిన వారు పరివర్తన చెందలేదు. యేసు ప్రభు యొక్క బోధలు ఆలకించిన వారు పరివర్తన చెందలేదు. యేసు ప్రభు చేసిన అద్భుతాలు కళ్ళారా చూసిన వారు ఆధ్యాత్మిక అంధత్వముతో బాధపడ్డారు. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకుల యొక్క వింత ప్రవర్తనను, వింత వాదనను గురించి విమర్శిస్తున్నారు. యోహాను అన్నపానీయములు పుచ్చుకోలేదని, అతనికి దయ్యం పట్టినదని వారు వాదించేవారు. యేసు ప్రభు అన్నపానీయములను స్వీకరించడం వల్ల ఆయన భోజన ప్రియుడని, మద్యపానరతుడని, సుంకరులకు పాపాత్ములకు మిత్రుడని వాదించేవారు. ప్రియా సహోదరి సహోదరులారా, వారి యొక్క వింత వాదనలను ప్రభువు విమర్శిస్తున్నాడు. వారికి దైవజ్ఞానము లేదు. వారికి దైవ జ్ఞానం ఎడల ప్రీతి లేదు. ఆధ్యాత్మిక చింతన లేదు. దైవజ్ఞానం పెంచుకోవాలి అనే ఆశ వారికి లేదు. వారు ఈ లోకానుసారమే జీవించారు. తమ చెప్పేదే సరైనదని, ప్రభు చెప్పేది సరైనది కాదని అనేకసార్లు వాదించి ప్రభుని హేళన చేశారు, ప్రభుని వ్యతిరేకించారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకనే ప్రభు వారిని విమర్శిస్తున్నాడు. వీరిని ఎవరితో పోల్చాలి?
వారు విచిత్రంగా వాదిస్తున్నారు అనే విషయాన్ని నేటి సువార్తలో ప్రభు తెలియజేస్తున్నాడు. మనము వారి వలె కాకుండా దైవ జ్ఞానాన్ని పొందుకోవటానికి ప్రయత్నించాలి. ఎవరెవరైతే దైవ జ్ఞానం కోసం తపిస్తారో దేవుడు వారికి తన యొక్క జ్ఞానాన్ని, జ్ఞానవరములను ప్రసాదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్త ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. నేటి సువార్తలో యూద ప్రజల యొక్క వింత వాదనలను మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. వారు నీ కుమారుని గుర్తించలేకపోయారు, నీ కుమారుణ్ణి అంగీకరించలేదు. ప్రభువా, మేము వారి వలె కాకుండా నీ యొక్క బోధలు విని విశ్వసించి జీవించే వాక్యాన్ని మాకు దయచేయండి. ప్రభువా, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.